నావిగేటర్ పెట్టేసుకొని ఫ్రంట్లో ఒక స్లాట్ ఉంది కదా, ఆ స్లాట్లో కనుక మనం ఫోన్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా లెఫ్ట్ వెళ్ళాలి రైట్ వెళ్ళాలి అనేది ఇండికేట్ చేస్తుంది. ఈ డ్రైవ్ కన్నా ఆఫ్ రోడ్ వెళ్తేనే బాగుంటుంది. ఎప్పుడు ఈ కార్ని అయితే వేసుకొని వెళ్ళిపోదు. లంబసింగి ఇంకా ఏదైనా ట్రిప్ వెళ్ళిపోతే గాలి మాత్రం బ్రహ్మాండంగా వస్తుందండి విండో ఓపెన్ చేస్తే. కంపేర్ టు ఆటో కన్నా చాలా కంఫర్టబుల్గా ఉంది. అదేంటనేది తెలుసుకోవాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఆటోమేటిక్గా జస్ట్ ఒక క్లిక్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. కొంచెం అక్కడే చూసుంటే నా మొహం పగిలిపోయేది ఇది ఇచ్చిన స్పీడ్కి. ఆయన చెప్పింది చెప్పినట్టు చెప్పాను. ఫస్ట్ వీడియో బాగుంది నీట్గా, సెకండ్ది మొత్తం నేనే నేర్చుకొని వెళ్ళాను అంతే చెప్పాను. బట్ ఎక్కడో నాకు భయం వస్తుంది, సరిగ్గా చెప్పలేదా.
హ్మ్. ఫస్ట్
వెళ్ళిన తర్వాత లిటరలీ ఏడ్చేసాను, నేను చేయను నాకు వద్దు.
ఓకే.
ఒక కార్ ఎవరైనా రివ్యూకి ఇస్తారంటే అమ్మా నాకు కారు రివ్యూకి వచ్చింది. ఇంకా ఆ రేంజ్ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. వాళ్ళు పిలిచి నాకు కారు పెట్టి మేడం చేయండి అనే రేంజ్ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. ఫస్ట్ ఇప్పుడైతే అలాగే ఉంది.
ఇప్పుడు the best car మీ దృష్టిలో ఏది మేడం? మీ ఒపీనియన్?
అలా చెప్పలేం, తంతరు.
ఆలుగడ్డ మీ వీడియో పెట్టి అద్దంకి ఇట్లా తుడుస్తున్నారు కదా వాటర్.
ఓకే
అరే ఏంట్రా మామ ఇంత టాలెంట్ ఉంది కింద బ్రహ్మానందం గారు. ఇలా చేసినప్పుడు మీకేమన్నా ఏమన్నా అనిపిస్తుందా మేడం?
ఓకే నవ్వుకుంటాను నేను, నిజంగా నవ్వుకుంటాను. అంటే వేసుకోండి నా మీద మీమ్స్ వేసుకుంటారా, జోక్స్ వేసుకుంటారా, వేసుకోండి మీకు.
ఓకే. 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 ఢిల్లీలో ఐడియా ఉందా మేడం? ఢిల్లీలో చాలా తక్కువకొస్తాయి కార్స్.
అవును
అంటే వాళ్ళు వాడినయి వదిలేసిన తర్వాత మంచి కండిషన్‌లో కూడా ఉంటాయి.
అవును,
అవి తీసుకోవద్దా? తీసుకోవద్దా? మీ మాటల్లో. ఓకే.
చాలా మంది కొంటున్నారు ఢిల్లీ నుంచి కార్లు, చాలా మంది తీసుకొస్తున్నారు.
హ్మ్.
సో
పెట్రోల్ కార్ ముందుకెళ్తుందా? లేదంటే ఈవీ కార్ ముందుకెళ్తుందా మేడం?
అమ్మో కొనాలా, ఆడేదోడు తగలడిపోయిందంట. ఈ భయం మెయిన్ ఏంటంటే ఎక్కడో ఏదో అంటే ఇక్కడ భయపడిపోతుంటారు.
హ్మ్.
అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు.
తోక.
ఇవి కొనకపోవడానికి రీజన్స్ ఏంటంటే, ఒకప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నప్పుడు అందరికీ సెల్లర్ పార్కింగ్స్ లేవు. సో ఇప్పటికీ మనం సిటీలో చూస్తే సగానికి సగం కార్లు రోడ్డు మీద ఉంటాయి రాత్రి అయ్యేసరికి. సో వాడు ఎక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటాడు, వాడు ఛార్జింగ్ స్లాట్ ఎక్కడ?